హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Saraswati. Welcome back to my channel. ఇవాళ వీడియోలో పెసలతోటి మొలకల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, అలాగే మొలకలతోటి దోశని ఎలా వేసుకోవాలో కూడా చూపించిపోతున్నానండి. చాలామంది మొలకలు తినడానికి ఇష్టపడరు కదా, అలాంటి వారు పెసల్ని ఎలా మొలకలను ప్రిపేర్ చేసుకొని ఈ విధంగా దోశని అయితే వేసేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక గిన్నెని తీసుకొని దీంట్లో ఒక గ్లాస్ వరకు పెసల్ని పోసేసుకోవాలి. పెసలలో ఎక్కువ డస్ట్ అయితే ఏముండదు కాబట్టి 1 లేదా 2 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. తర్వాత దీంట్లో పెసలు మునగడానికి సరిపడా వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా 10 to 12 hours పాటు వీటిని మనం నానబెట్టేసుకోవాలి. ఇలా 10 గంటల తర్వాత మనకి పెసలు అన్నీ కూడా శుభ్రంగా నానిపోయి ఉంటాయి. వీటిని ఇంకొక 1 or 2 times కడిగేసుకొని ఇలా ఒకసారి గాలించుకోవాలి. అడుగున ఇసుకున్నా కానీ రాళ్ళు లేదా పెసలల్లోనే కొన్ని గట్టిటి గింజలు ఉంటాయండి, అవి మనకి మొలకలు రావు, వాటిని కూడా తీసేసుకోవాలి. ఈ విధంగా వాటర్ అన్ని కూడా ప్లేట్ పెట్టి వంపేసుకోండి. శుభ్రంగా వాటర్ ఏం లేకుండా వంపేసుకోవాలి. తర్వాత ఈ పెసల్ని ఒక కాటన్ క్లాత్లో వేసేసుకొని ఈ విధంగా అన్నీ కూడా తడిపోయేంత వరకు కూడా తుడిచేసుకోవాలి. తడితో వేసుకుంటే మనకి అవి స్మెల్ వస్తాయండి. తడి ఆరిపోయేంత వరకు కూడా వీటిని తుడుచుకొని ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు వీటిని ఆరబెట్టుకోవాలి. ఫ్యాన్ కింద అవసరం లేదండి, నార్మల్గా ఆరబెట్టుకున్నా సరిపోతుంది. ఈ విధంగా మనకి చేతికి తడి అంటుకుని ఉంటే సరిపోతుంది. వీటిని ఇప్పుడు మనం జల్లించుకుంటుంటాం కదండి, వడకొట్టేవి కానీ వీటిల్లో వేసుకుంటే చాలా ఈజీగా మొలకలు అయితే వచ్చేస్తాయండి. నేను సగం పెసల వరకు దీంట్లో వేసేసుకున్నాను. వీటిని కింద ఒక గిన్నెను పెట్టుకొని అది సరిపడా పైన పెట్టేసుకోవాలి. ఇలా పైన ఇంకో గిన్నెను కూడా పెట్టేసుకొని ఈ విధంగా మనం పక్కన పెట్టుకోవాలి. తర్వాత వీటిని నేను మీకు నార్మల్గా చూపిస్తానండి. ఒక నెట్ దాంట్లో వేసేసుకుంటున్నాను నేను వీటిని. ఒక నెట్ దాంట్లో వేసేసుకొని వీటిని కూడా అలా ముడేసుకొని వీటిని అయితే నేను ఒక బాక్స్లో పెట్టేసుకుంటున్నానండి. ఇలా మూత పెట్టేసి ఈ రెండింటిని కూడా కబోర్డ్లలో గాలాడకుండా కబోర్డ్లలో పెట్టేసుకోవాలి రెండింటిని కూడా. ఈ విధంగా పెట్టుకుని మనకి 24 అవర్స్ తర్వాత తీర్చోడంగానే దీంట్లో అయితే మనకి మంచిగా చక్కగా చూసారు కదా, ఎంత ఈజీగా ఎంత బాగా మొలకలు వచ్చాయంటే అంత బాగా వచ్చాయని. ఈ మొలకలన్నీ కూడా ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. మనం నెట్లో కట్టుకున్న వంటి మొలకలను చూద్దాం ఇప్పుడు. ఇవైతే సరిగా రాలేదండి, వచ్చాయి కానీ లైట్గా వచ్చాయన్నమాట. బరువు అయితే ఏం పెట్టలేదు, అందుకే లైట్గా వచ్చేసాయి. ఇప్పుడు వీటిని అన్నింటిని కూడా మనం ఇక్కడ పెసరట్టుని ప్రిపేర్ చేసుకుందాం. ఈ మొలకలన్నింటిని కూడా ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో వేసేసుకోవాలి. అలాగే మొలకలు వచ్చినట్టు వాటిని కూడా సగం వేసుకుంటున్నానండి నేను ఇక్కడ. సగం అయితే ఒట్టిగానే తినేస్తాం, పిల్లల స్నాక్స్ కింద కూడా నేను ఖర్జూరాలు వేసి ఈ మొలకలను అయితే పెట్టేస్తూ ఉంటాను. ఈ విధంగా కొన్నిటిని వేసుకొని మిగతావి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో 3 లేదా 4 పచ్చిమిరపకాయలని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొన్ని అల్లం ముక్కలు, ఒక స్పూన్ వరకు జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని మిక్సీ జారు పెట్టేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొద్దిగా ఒక స్పూన్ వరకు ఇక్కడ బియ్య పిండిని కూడా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని దోశ పిండికి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని ఈ విధంగా ఉంచేసుకోవాలి. ఉప్పు ఒకసారి చూసుకొని సరిపోతే ఇక్కడ కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇంకా అట్ల పెన్నం పెట్టేసుకొని దీని మీద ఒక గరిటె వరకు పిండిని యాడ్ చేసుకొని ఎంత వీలైతే అంత పలచగా స్ప్రెడ్ చేసుకోవాలి. దీని మీద ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని అప్లై చేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని అట్టు కాలంత వరకు కూడా రెండు వైపులా కాల్చుకోవాలి. ఇలా కాలిన తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే నచ్చిన చట్నీలో. దీంట్లోనే ఉల్లిపాయలు కూడా వేసుకొని ఆనియన్ దోశ కూడా వేసేసుకోవచ్చు. పెసలు పడనోళ్ళు, మొలకలు తినలేని వారు ఈ విధంగా మొలకలను ప్రిపేర్ చేసుకొని మిక్సీ పట్టుకొని పిండిని ఇలా అట్టుని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు కూడా ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.